చెప్పండి మా.
నా పేరు షేక్ ముబీనా, రాయచోటి.
మా నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందమ్మా?
జగన్ జగనన్న వస్తే బాగుంటుంది.
ఎందుకు?
మాకు జగనన్న అమ్మఒడి పథకం ఇచ్చినారు, ఇల్లు ఇచ్చినారు, పింఛన్ కానీ ఇంటి దగ్గరికే వస్తుంది, బియ్యము అంతా ఇంటి దగ్గరికే వస్తుంది, కుళాయిలు వేపించినారు, రోడ్లు వేపించినారు, లైట్లు వేపించినారు, వంద పడకల ఇది హాస్పిటల్ కట్టించినారు, బస్ స్టాండ్లో బాగా చేస్తున్నారు.
ఇంకా అమ్మా టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు కలిపి ఏదో జగనన్నను ఓడిస్తాం ఈసారి అనుకుంటున్నారు.
ఏం ఓడించలేరునా,
సో నెక్స్ట్ టైం మీరు జగనన్న ఓటు ఇస్తారు అంటే జగనన్న వల్ల మీకు మంచి అభివృద్ధి జ- జరిగింది.
వేస్తాంనా. మంచి బాగా మాకు బాగా చేస్తున్నారు.
సో జగనన్నను గెలిపించాలంటే అతని ఎమ్మెల్యేలు కూడా గెలవాలి. శ్రీకాంత్ రెడ్డి అన్న పరిపాలన ఎలా ఉంది?
శ్రీకాంత్ రెడ్డి అన్నకి బాగుంది నా, అంతా బాగా.
ఆయన ఏమేం చేశారు మీకు?
మాకు రోడ్లు వేపించినారు, కుళాయిలు వేపించినారు, ఇవి లైట్లు వేపించినారు, బాగా చేస్తున్నారు.
సో అంటే శ్రీకాంత్ రెడ్డి అన్న పరిపాలన వల్ల మీరు హ్యాపీ. సో నెక్స్ట్ టైం vote ఇస్తారు, ఎమ్మెల్యేగా గెలిపిస్తారు.
హ్యాపీగానే ఉన్నాము. శ్రీకాంత్ రెడ్డి అన్నకి గెలిపిస్తాము.